శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఈరోజు మూడో రోజు దేవుణ్ణి కలశాన్ని కదిపి తీసేసినాను. తీసేసి దీపారాధన చేసి పూజ చేసుకుని హారతి ఇచ్చి మీకు వీడియో చేస్తున్నాను. ఈరోజు కూడా నేను బాబా గారికి తీసుకొచ్చాను కదా జోలేలో 11 రూపాయలు బియ్యం వేసేసాను. దీపారాధన చేసుకుని పొద్దుటే నేను 4 గంటలకి ఈరోజు స్టార్ట్ చేసేసాను. మూడో రోజు కదా, త్వరగా తీసేద్దామని తీసేసిన. మనకి ఇంకొకటి ఏంటంటే, మనకి ఎప్పుడైనా ఆఫీస్లో కానీ బయట కానీ శత్రువులు ఉన్నప్పుడు ఆ శత్రు సంహారం ఆటోమేటిక్గా జరుగుతుంది. మహిషాసుర మర్దిని చదువుకుంటే, మహిషాసుర మర్దిని స్తోత్రం చదువుకుంటే కంపల్సరీ మనకి అక్కడ ఉన్న కష్టం తొలగిపోతుంది. చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. రోజుకు ఒక్కసారైనా మీకు ఏదైనా ఆఫీసర్లు కానీ ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు అనుకున్నప్పుడు ఒకసారి మహిషాసుర మర్దిని చదువుకుని వెళ్ళండి. రోజు ఒక్కసారి చదవండి. ఎన్ని రోజులు చదువుతారు? 21 రోజు చదవండి. రోజు చదవండి, చదువుకుని వెళ్ళండి. ఎలా ఉందో తేడా మీకే తెలుస్తుంది. ముందు రోజుకి మీకు అప్పటికి తర్వాత డిఫరెన్స్ తెలుస్తుంది. డిఫరెన్స్ తెలిసినప్పటి నుంచి మీరు రోజు చదువుకుంటారు. ఎందుకంటే మనకి ప్రతిరోజు ఎక్కడ దిక్కున శత్రువులు ఉంటూనే ఉంటారు కదా, ఆ శత్రువులు మనం ఏమి చేయలేము. అందుకని దేవుడే తొలగిస్తాడు. మనం నిశ్చల మనసుతో మనస్ఫూర్తిగా దేవుని ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది. అది మంచి మనసుతో స్వార్థం లేకుండా అడగాలి, ఏ కోరికైనా నెరవేరుతుంది. చూడండి, మీరు చదువుకుని అది మహిషాసురమర్దిని చదువుకుని వెళ్ళండి. నేనైతే ఫస్ట్ ఒకటి చదువుతాను.
అయగిరి నందిని నందిత విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హే కంసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురవర పోషిని దుర్ధరదర్శిని దుర్ముఖమర్దిని హర్షరతే త్రిభువన పోషిని శంకరతోషిని కల్మషమోషిని ఘోరరతే ధనుజనిరోషిని ధర్మదశోషిని దుఃఖ వినాశిని సింధునుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
అయగిరి నందిని
అయి జగదంబ కదంబ వనప్రియ వాస విలాసిని వాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటభ భంజని కైటభ భంజని వాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
నా ఛానల్ సబ్స్క్రయిబ్ చేయండి, షేర్ చేయండి.